అండ్ శివాజీ గారు ఎలా ఉండేవారు?
శివాజీ గారి గురించి I hand over this to Vasanthika Macha.
Shivaji గారి గురించి చెప్పాలంటే అదే మీరు ఎట్లయినా అంత టీవీలో చూసారు, టెలివిజన్లో బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే ఉండేనో మాతో కూడా సెట్లో అలానే ఉండేవాళ్ళు. సేమ్ అంతే అడ్వైస్ ఇచ్చుకుంటూ వీడికి ఇట్లా వీళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయ్యారు, సో వీడికి కానీ నువ్వు షిఫ్ట్ అయ్యావు కానీ చాలా మంచిగా చేస్తావురా నువ్వు, నీకు చాలా ఫ్యూచర్ ఉంది, నువ్వు నీకు చాలా చాలా ఫ్యూచర్ ఉంది ఇందులో, నువ్వు చాలా టాలెంటెడ్ అని వీడికి అడ్వైస్ ఇవ్వడం కానీ, నాకు నీ లైఫ్లో ఇంకా ఉంటారు పీపుల్ చాలామంది ఎదురవుతారు, ఇలా చేయాలి అలా చేయాలి, ఏ ఆప్షన్ తీసుకున్నా ఏ కెరియర్లో అయినా ఇలా ఉంటారు అలా ఉంటారని ఎవ్రీడే ఒక లెసన్ చెప్పేవాళ్ళు అనమాట.
Shift అవద్దన్నారు బేసికల్గా అయితే.
అంటే బిగ్ బాస్లో శివాజీ గారు శివన్నలా ఎలా గేమ్ ఆడారో, ఎటువంటి రోల్ ప్లే చేశారో నిజ జీవితంలో కూడా మీ దగ్గర అలానే సలహాలు ఇస్తూ మిమ్మల్ని కూడా విన్నర్స్ని చేసే ప్రయత్నంలో ఉన్నారనమాట.
అంతే అంతే.
అంతే.
ఎక్కడ బిఫోర్ అది అవనివ్వచ్చు, ఆఫ్టర్ బిగ్ బాస్
అక్కడ ప్రశాంత్ ఎలానో ఇక్కడ నేను.
నువ్వు కూడా అయితే నువ్వు కూడా కాంట్రవర్షియలేనా?
కాంట్రవర్సీ అట్లా కాదు, అట్లా అలాగే ఎలాగనే ప్లీజ్ సపోర్ట్ చేసేటోళ్ళు.
మీరు అలా
ఇప్పుడు ప్రశాంత్లో టాలెంట్ ఉంది కాబట్టి ఆ న్యాచురల్ అదే ఆయన ఏదైనా ఫిజికల్ టాస్క్ గ్రాస్ప్ చేసుకోగలుగుతాడు, అందుకనే నాకు కొంచెం సపోర్ట్ చేశారు అంతే.
ఓకే. ఓ అంతేనా? మేబీ అంటే ప్రశాంత్ అనేసరికి నాకు ఎక్కడో కొట్టింది అందుకే.
అస్సలు అలా నువ్వు కొట్టకూడదు అలాగా.
ఇక్కడ కొట్టకూడదు అలా.
అండ్ శివాజీ గారు నీతో ఎలా ఉండేవారు?
చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆయన తిట్టేయడం అలా ఫ్రెండ్లీగా తిట్టేస్తారు కానీ కావాలని ఏ అని తిట్టారు.
ఓకే. సో నిన్ను తిట్టడమేమో కానీ ఇంటి పైకి ఎక్కించి కొట్టారు కదా. I mean ఆహా అలా కాదు, ఒక సీన్లో నువ్వు పైన ఉంటావు.
చెప్తానా అదే అన్న చెప్తూ కొడుతున్నాడు డైరెక్ట్గా అక్కడి నుంచి.
అది మేము కొడతాం, నేను ఇంకా మౌలి ఇంకా నేను.
ఓకే, మీరిద్దరా కొట్టేది అక్కడ?
లేదు, మౌలి అన్న ఉంటాడు, దాని తర్వాత ఈ అక్క, నేను అక్కడ కూర్చొని చిప్ప తింటుంటే కొడతారు చెప్పేసి hide and seek ఆడుకుంటాం.
అంటే బేసిక్గా మేము అక్కడ hide and seek ఆడతాం అన్న.
Okay okay
hide and seek ఆడుతూ ఉంటే నేను కౌంట్ చేస్తా, వీళ్ళిద్దరు దాచుకోవాలి, మౌలి దొరికేస్తాడు.
ఓకే.
వీడి కోసం ఇల్లు మొత్తం తిరుగుతాం మేము, కానీ దొరకడు. మొత్తం ఇల్లంతా జల్లడేసి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అనుకుంటే వాడు మంచిగా పక్కన ఇంట్లో అక్కడ టెర్రస్ మీద కూర్చొని కాలుకుంటూ కొబ్బరి చిప్ప తింటూ ఉంటాడు అంట.
చిప్ప తింటుంటాడు.
అప్పుడు ఏ అక్క అన్న ఇక్కడ ఉన్నా నేను, ఎక్కడ ఎత్తుకుతున్నారు అని అంటాడు, కోపంతో వేసుకొడతాడు.
జనరల్గా నువ్వు మీ తమ్ముడు, తమ్ముడా అన్న, నీకు ఇద్దరు ఉంటారు కదా?
నాకు అన్న తమ్ముడు.
తమ్ముడు
ఓకే. సో మీ ఇద్దరు బాగా చదువుతారు, బట్ ఈ బుడ్డోడు మటుకు అసలు ఏం చదవడు కదా. అంటే అంటాడు కదా ముందు ఇద్దరు బాగా చదివితే ఏదో ఆ డైలాగ్ చెప్పు ఒకసారి.
అది మీ ఇద్దరు మంచి మార్క్స్ వస్తే నాకు బి మంచి మార్క్స్ వచ్చేయాలా?
<laughs> రావాలి కదా మరి ఇంట్లో ముగ్గురు ఉన్నప్పుడు. వాళ్ళిద్దరు చూడు, ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉండే యాక్టింగ్ ఇద్దరు చేస్తున్నారు, అట్లానే నీకు కూడా మంచి మార్క్స్ రావాలి.
అదేంటి ఏంటక్క అది?
వీడి ముందు మనం లాజిక్స్ మాట్లాడకూడదు, ఎందుకంటే ఆ లాజిక్ కూడా చాలా ఎదవ లాజిక్ అన్నట్టు చేసేస్తాడు వాడు దాన్ని.
అవునా? చాలా షార్ప్ ఉన్నాడు కదా
ఇప్పుడు అన్న కూడా జుట్టు దుక్కోడానికి నేను జుట్టు దుక్కాలని రూల్ లేదు కదా.
బాబు, నీకు నమస్కారం.
నీతో ఇంటర్వ్యూ పెడితే, యాక్చువల్గా వీళ్ళతో పెడితే నేను వీళ్ళిద్దరు ఎలా మాట్లాడతారో అని టెన్షన్ పడ్డా. బట్ నీతో ఇంటర్వ్యూ పెడితే నాకు ఇప్పుడు టెన్షన్ వస్తుంది, గూస్ పింపుల్స్ వస్తున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో మాట్లాడుతుంటే నాకు.
మీకు నెక్స్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డిసీజెస్, రోగాస్ అలాంటివన్నీ వచ్చేస్తాయి వీటితో. మాకు 1.5 మంత్
కానీ ఫుల్ టైం పాస్ కదా సెట్లో, ఎంత
చాలా నే ఉంటాడు అటు ఇటు.
ఆ టైం పాస్ అనరు, that's call natural talent,
Entertainment,
అంటే పీస్ ఆఫ్ మైండ్ అనుకోవాలా లేకపోతే ఎంటర్టైన్మెంట్ అనుకోవాలా, అంతకు మించి అనుకోవాలా?
ఆ chunk of mind.
chunk of mind.
ఆ మైండ్ కూడా తీసేస్తాను అనుకున్నది.
Okay okay.
వాడు ఫుల్ మైండ్లెస్ ఉంటాడు వాడు బేసిక్గా సెట్స్లో
సో ఆ మైండ్లెస్తో మనకి మైండ్ని
లెస్ చేసేస్తూ ఉంటాడు అనమాట.
ఏ లేదు లేదు, తెప్పిస్తాను.
తెప్పిస్తావా? Okay, intelligent fellow.
Intelligent.
Thank you.